Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. సినిమా వాళ్ళకి హిట్ లొకేషన్ ఈ దేవాలయం. ఇది ఒక్కసారైనా మనందరం దర్శించాలి. హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్లు, శంషాబాద్ బస్ స్టాప్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లిలోని శ్రీ రామచంద్రస్వామి ఆలయం చాలా పురాతనమైన ఆలయం. సినిమా షూటింగులకు ప్రసిద్ధి చెందింది. ఇది హైదరాబాద్ పర్యాటక ప్రదేశాల్లో ఎక్కువగా సందర్శించే వాటిలో ఒకటి. అమ్మపల్లి రామాలయాన్ని 13వ శతాబ్దంలో వేంగిరాజులు నిర్మించారు. కానీ ఈ విగ్రహం 1000 సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయము 7 అంతస్తుల పెద్ద గోపురంతో అలంకరించబడింది. ఇది తెలుగు సినిమా అభిమానులలో చాలా ప్రసిద్ధి చెందింది. గోపురం ద్వారం పైన విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద చిత్రం ఉంటుంది. గోపురం తర్వాత ఆలయం చుట్టూ పెద్ద కారిడార్ ఉన్న ప్రధాన ఆలయం ఉంటుంది. దాని మకర తోరణంతో కలిసి ఉన్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఒకే నల్లటి రాయితో అందంగా రూపొందించబడ్డాయి. సాధారణంగా రాముడితో పాటు వచ్చే ఆంజనేయుడు గర్భగృహంలో కనిపించడు. బదులుగా ఆంజనేయ స్వామి విగ్రహం శ్రీరాముడికి ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర ఉంచబడింది. చాలా పురాతనమైన ఒక పెద్ద కోనేరు ఈ ఆలయంలో ఉంది. ఈ కోనేరు చుట్టూ పోర్టికోలు ఉన్నాయి. ఒకప్పుడు యాత్రికులకు ఆశ్రయం కల్పించాయి. కోనేరు పరిసరాలు కొబ్బరి చెట్లతో నిండి ఉన్నాయి. ఆలయం ఎదురుగా ఒక మండపం కూడా ఉంటుంది. టాలీవుడ్ చిత్ర పరిశ్రమ అమ్మపల్లి ఆలయాన్ని ప్రేమిస్తుంది. ఇక్కడ రికార్డు చేయబడిన సినిమాలు శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో విజయవంతమవుతాయని వారు నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయములో శ్రీరామనవమిని ఎంతో వేడుకగా జరుపుకుంటారు. హైదరాబాద్ నగరం నుంచి మెహదీపట్నం ద్వారా ఆలయానికి చేరుకోవడానికి శంషాబాద్ బేగంపేట జంక్షన్ వద్ద కుడిమలుపు తీసుకుని 5 కిలోమీటర్లు డ్రైవ్ చేయాలి. మీరు ORR తీసుకుంటే శంషాబాద్ విమానాశ్రయం నిష్క్రమణ తీసుకుని శంషాబాద్ పట్టణం వైపు వెళ్ళి బస్ స్టాప్ జంక్షన్ వద్ద ఎడమ మలుపు తీసుకోవాలి. ఆలయం ప్రధాన రహదారి దగ్గరగా ఎడమవైపుగా ఉంటుంది. ఇవండి ఈ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.